హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. చిరంజీవి గారి కోసం ఒక విషయం చెప్పాలి. బేసిక్గా ఏంటంటే ఈ మధ్యన ఒక ఫంక్షన్లో చిరంజీవి గారు ఏమన్నారంటే, బ్లడ్ అంటే నేను చాలామంది గుర్తొస్తున్నాను అని చెప్పారు. ఎక్కడో కాకినాడ ఆ సరౌండింగ్లో వాళ్ళ అబ్బాయికి ఏదో ప్రాబ్లం ఉంటే అది చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్కి కాల్ చేస్తే మీకు డెఫినెట్గా మీకు సహాయం పొందుతారండి అని చిరంజీవి గారు చెప్పడము, అలాగే ఆవిడ బ్లడ్ బ్యాంక్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా అక్కడున్న ఫ్యాన్స్ వెళ్ళి ఆ అబ్బాయికి ఆదుకున్నారు, ప్రాణదానం చేశారు చిరంజీవి గారి వలన అని ఆవిడ చెప్పడం. అలాగే చిరంజీవి గారు కూడా చాలా దగ్గరలో కూడా బ్లడ్ అంటే నేను గుర్తొచ్చే విధంగా ఫ్యాన్స్ అండ నాకు ఉండడము, ఫ్యాన్స్ సపోర్ట్ వలన ఈ రోజు అది నేను స్థాపించగలనని ఆయన చాలా గర్వంగా చెప్పుకున్నారు. అయితే దాన్ని కొంతమంది తప్పు పట్టి చిరంజీవి గారు పెట్టకముందు ఎంతోమంది బ్లడ్ బ్యాంకులు పెట్టారు, చిరంజీవి గారే ఫస్ట్ పెట్టినట్టు ఎలా చెప్తారు అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తాను. YCPకి వీరాభిమాని అయిన నాకు తెలిసిన ఒక ఫ్రెండ్, ఆయన ఏం చెప్పారంటే, చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత చాలా బ్లడ్ బ్యాంకులు, బేసిక్గా చాలా బ్లడ్ బ్యాంకులు చిరంజీవి గారు పెట్టక ముందు కూడా చాలా ఉన్నాయి, పెట్టిన తర్వాత కూడా అవి రన్ అవ్వడానికి చాలా దగ్గరలో బ్లడ్ బ్యాంకులో బ్లడ్ లేకపోతే చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ అటు అక్కడికి వెళ్తుందంట. అది వేరే, అంటే YCPకి వీరాభిమాని, అప్పుడు ఒక విధంగా చెప్పాలంటే జనసేనకు కానీ అంతకుముందు ప్రజారాజ్యం కానీ వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి చిరంజీవి గారి విషయంలో పాజిటివ్గా చెప్పే ఈ ఒక్క విషయం నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఆయన ఇలాగే అన్నాడు, నిజానికి చెప్పాలంటే నేను ఒక విధంగా పొలిటికల్గా వాళ్ళకి యాంటీ, నేను YCPకి వీరాభిమాని, YCPగానే ఎక్కువగా సపోర్ట్ చేశాను, YCP గెలవాలని ఎక్కువగా అనుకున్నాను. కానీ చిరంజీవి గారి విషయంలో మాత్రం, బ్లడ్ బ్యాంక్ విషయంలో మాత్రము చాలా బ్లడ్ ఫ్యాన్స్ అంటే ఎంత కావాలో అంతకంటే ఎక్కువ ఫ్యాన్స్ ఇవ్వడానికి రెడీగా ఉండడంతో చాలా చాలా బ్లడ్ బ్యాంకులు, చాలా పేరు పొందిన బ్లడ్ బ్యాంకులు ఏవైతే ఇది ఎవడో మాట్లాడాడు చూడండి, ఆడికి కూడా తెలియంది, వాడు వీడు అనాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే నాకు కోపం వచ్చింది. ఏదైనా చిరంజీవి గారి కోసం ఆయన అరే నేను బ్లడ్ బ్యాంక్ పెట్టడం వలన నేనే గుర్తొస్తున్నాను లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే ఇమీడియట్గా మొరగడానికి వచ్చేస్తారు. కానీ ఆయన మిగతా వాళ్ళు లేదు అని చెప్పలేదు. ఇక్కడ కూడా అలాగే వీడికి చెప్పే విషయం చెప్తా, ఏవైతే నువ్వు పెద్ద పెద్ద బ్లడ్ బ్యాంకులు అనుకున్నావో ఆ బ్లడ్ బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎప్పుడైనా చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ నుంచి ఇలాగ సహాయం పొందారా బ్లడ్ అని అడుగు. లేదు అంటే అప్పుడు మాట్లాడు, వీడియో చేసి పెట్టు. నాకు ఆయన ఇన్ఫర్మేషన్ ఎంత బాగా ఇచ్చాడంటే చాలా బ్లడ్ బ్యాంకులు, నేను పేరు చెప్పను కానీ చాలా బ్లడ్ బ్యాంకులు చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ నుంచి బ్లడ్ అని తీసుకెళ్తారు. అది మీకు తెలుసో తెలియదో కానీ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆయన అంటే యాంటీ పైన అంత గొప్పగా చెప్పాడు. ఈ విషయం కూడా నాకు నిన్న మొన్న చెప్పింది కూడా, I think నాకు 4-5 ఇయర్స్ నుంచి ఇంకా బిఫోర్ అయినా ఆయన చెప్పాడు. ఓకే, ఒక YCP వ్యక్తి నాకు చెప్పాడు కదా, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇది విషయము. చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో అంటే కొంతమంది అంటారు చిరంజీవి గారు బ్లడ్ ఇచ్చారా, జనాలే కదా ఇచ్చారు అంటే, నువ్వు నేను నిలబడితే అవ్వదు కదా. ఇప్పుడు కొంతమంది హీరోలు కూడా మాట్లాడారు, చిరంజీవి గారు బ్లడ్ ఇచ్చారు, చిరంజీవి గారు ఫ్యాన్స్ ఇచ్చారు కదా, ఆ చిరంజీవి గారు ఏదో ఇచ్చినట్టు ఫీల్ అయిపోతారు ఏంటి అని కొంతమంది హీరోలు కూడా మాట్లాడారు. ఇప్పుడు అలాంటప్పుడు ఆ హీరో వచ్చి పెట్టొచ్చు కదా బ్లడ్ బ్యాంక్. అలాగే చిరంజీవి గారు తప్ప మిగతా ఏ హీరోలు పెట్టలేదు కదా, వాళ్ళు అందరూ వచ్చి పెట్టేవచ్చు కదా. ఎవరు పెడితే వాళ్ళ జనాలు వచ్చి పెట్టారు. చిరంజీవి గారి మీద ఉన్న అభిమానంతో, ప్రేమతో ఆయన పిలిస్తే వచ్చి, పిలిస్తే ఒక పిలిచేవాళ్ళు. ఇప్పుడు పిలవకుండా ఎప్పుడు ఆగస్టు 22 వస్తుందా బ్లడ్ ఇద్దాం, ఎప్పుడు రామ్ చరణ్ బర్త్డే వస్తుందా బ్లడ్ ఇద్దాం, ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వస్తుందా మనం బ్లడ్ ఇచ్చేద్దామని రెడీగా ఉంటారు. అది చిరంజీవి గారి మీద ఉన్న అభిమానము. ఇక్కడ నాకు ఒకటి తెలియగలుగుతున్నాను, కొంతమంది ఎదవలు తప్పుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టడం వలన ఎంతో మంది ప్రాణాలని కాపాడుతున్నారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు నాకు చిరంజీవి గారు మేలు చేసేటప్పుడు చిరంజీవి గారికి పొగడాలి, పొగడడం కూడా చేత కానీ సవట దద్దమ్మలు వీళ్ళందరూ. ఇప్పుడు మిగతా హీరోలు కానీ, ఆర్టిస్టులు కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్లు కానీ ఎవరు బ్లడ్ బ్యాంకులు పెట్టలేదే. ఈ చిరంజీవి గారు పెట్టడం 10 మందికి ఉపయోగపడుతుంటే ఈరోజు మీరు ఆయన కోసం తక్కువ చేసి మాట్లాడడం, తప్పుగా మాట్లాడడం అనేది చేస్తున్నారు. మీలాంటి ఎదవల్ని చెప్పు తీసి కొట్టాలి. నిజంగా చెప్తున్నా, మనకి శత్రువు అయినా సరే, మనకు నచ్చని వాడైనా సరే మంచి పని చేస్తే మనం మెచ్చుకోవాల్సిన పొజిషన్లో మనం ఉండాలి. అది మానవ నైజం. అది లేకపోయి మనం ఇష్టం వచ్చినట్టుగా బ్యాడ్గా మాట్లాడితే మనకంటే దౌర్భాగ్యమైన వాళ్ళు ఇంకొకరు ఉండరు. సంస్కారం లేని జీవితం వేస్ట్, సంస్కారం లేని మానవ జీవితం ఇంకా వేస్ట్, అసలు సంస్కారమే లేని ఎదవలు ఈ భూమి మీద పుట్టడమే వేస్ట్. దయచేసి అలాంటి ఎదవలకి ఎవరికైనా ఉంటే సమాధానం చెప్పండి. ఈరోజు ఎవరు పిలిస్తే వాళ్ళు బ్లడ్ ఇచ్చిస్తే, ఇప్పుడు ప్రతి దగ్గర కూడా బ్లడ్ బ్యాంకులు పెట్టేవచ్చు కదా. చిరంజీవి గారు పిలిస్తే లక్షల మంది వస్తారు. ఇప్పుడు ఆగస్టు 22కి మళ్ళీ రెడీగా ఉన్నారు. రామ్ చరణ్ బర్త్డేకి అప్పుడెప్పుడు 1,00,000 మందో ఎంతమందో ఇచ్చి గిన్నీస్ బుక్కి వెళ్ళాలంటే అంతమంది వెళ్ళి బ్లడ్ ఇచ్చారు. అది నువ్వు నేను చెప్తే ఇచ్చారు. చాలా మంది బ్లడ్ బ్యాంకులు చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ ఎంత కావాల్సి అంత బ్లడ్ ఎవరు ఇచ్చారు. మహా అయితే పేషెంట్ తాలూకాలు ఎవరో వస్తే ఇవ్వాలి తప్ప ఎక్కువ కావాలి అనుకునేటప్పుడు బ్లడ్ దొరకదు. అది దొరికేది చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులోనే ఎక్కువగా దొరుకుతుంది. సో ఆ విషయం చిరంజీవి గారు చెప్పినప్పుడు ఏంటి తప్పు? అప్పట్లో కూడా మనకి లాక్డౌన్ టైంలో సిలిండర్ పైన అలాగే చిరంజీవి గారు పేరు వేసుకున్నారు అని చెప్పి చాలా మంది ఫీల్ అయ్యారు. మరి చిరంజీవి గారు పెట్టినప్పుడు, చిరంజీవి గారు డబ్బులు ఇస్తున్నప్పుడు, చిరంజీవి గారు కోట్లు పెట్టినప్పుడు ఆ సిలిండర్ మీద పేరు లేకపోతే ఇంకేమవుతుంది? మరి సిలిండర్ కలిసిపోతాయి కదా, అటు ఇటు అవుతుంది కదా. ఇక్కడ ఏమంటున్నారంటే పేరు చెప్తే చెప్తామంటున్నారు, చెప్పకపోతే ఏమీ చెయ్యట్లేదు చిరంజీవి గారు అంటున్నారు. నాకు తెలియకూడదు, చిరంజీవి గారు ఒక్కరు తప్ప మిగతా ఆర్టిస్టులు ఎవరు హీరోలు లేరా, డైరెక్టర్లు లేరా, ప్రొడ్యూసర్లు లేరా, రాజకీయ నాయకులు లేరా, వ్యాపారస్తులు లేరా, పెద్ద పెద్ద జాబులు చేసే వాళ్ళు లేరా?
ఎవరు లేరు? పెద్ద పెద్ద రైతులు లేరా? ఎవరు లేరు? వీళ్ళందరూ ఎందుకు ముందుకు రావట్లేదు? వీళ్ళందరూ ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదు? వీళ్ళందరికీ ఎందుకు మీరు క్వశ్చన్ చేయట్లేదు? చిరంజీవి గారు మంచి చేస్తుంటే ప్రతిసారి ఆయన టార్గెట్ చేస్తున్న చిరంజీవి గారు ఎందుకు పట్టించుకోరంటే ఆయన ఎవరెస్ట్ శిఖరము, ఆయన మీలాంటి వాళ్ళు కౌన్ కిస్క గొట్టంగాలు ఒక ఏక ముక్కతో సమానం, ఆయన పట్టించుకోరు మీలాంటి యదవలకి. కానీ అభిమానించే మాలాంటి వాళ్ళము చూస్తూ చూస్తూ ఊరుకోలేము. ఆ బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇలాగా వీడియో చేసి వీడియో రూపంలో చెప్పాల్సిన పరిస్థితి మాకు వస్తుంది. నేను మాట్లాడాలంటే గంటల కొలది నాకు నచ్చిన పొలిటికల్ లీడర్ల కోసమో యాంటీ హీరోల కోసమో నేను మాట్లాడగలను. కానీ ఏ రోజు కూడా ఒకరిని బాధపెట్టే విషయంలో వద్దు అని చెప్పి నేను ఎప్పుడు మాట్లాడట్లేదు. నాకు నేను బాధపడుతున్నాను, నాకు నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. కానీ ఇదే ఎవరి కోసమైతే మనకు నచ్చని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం నేను మాట్లాడితే నాకు వ్యూస్ విపరీతంగా వెళ్తాయి. దానివల్ల యూట్యూబ్ వల్ల చాలా అమౌంట్లు వస్తాయి. కానీ వాటిని అన్నింటిలో కూడా కంట్రోల్ వేసుకుని ఒక మనిషిని మనం తప్పు పట్టడం తప్పు, ఒక మనిషిని బాధ పెట్టడం ఇంకా పెద్ద తప్పు అనే ఉద్దేశంతోనే నేను చాలా వరకు వీడియో చేయకుండా నేను సైలెంట్గా ఉంటున్నాను. నాకు నచ్చితే సినిమా బాగుందంటాను, లేకపోతే మానేస్తాను. ఎంతో కొంత సినిమా బాగుందనే చెప్తాను. ఎవడో ఒకటి మంచి పని చేస్తే వాటి కోసం కూడా మాట్లాడతాను, మంచి చేశారని. చెడుగా చేసేవాళ్ళు నచ్చని రాజకీయ నాయకులు నా దృష్టిలో చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళ కోసం నేను ఎందుకు మాట్లాడనంటే నా వల్ల వాళ్ళకి నష్టం జరగకూడదని. ఎలక్షన్ టైంలో కూడా నాకు వాళ్ళ కోసం చెప్పమని చెప్తే నాకు వద్దు, అవసరం లేదు, నేను అలాగా ఇబ్బంది పెట్టడం, ఒకరిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎవరు గెలిస్తే వాళ్ళు గెలి, నా సపోర్ట్ అయితే మంచిగా ఉంటుంది, మంచి వాళ్ళకే నేను ఓటేస్తాను, నాకు నచ్చిన వాళ్ళకే వేస్తానని చెప్పి నేను అప్పుడు కూడా చేయలేదు. సో ఇక్కడ కూడా ఏంటంటే ఈ విధంగా ఆలోచించి ఈ విధంగా మంచిగా ఆలోచిస్తే నిజంగా చాలా వరకు చాలా చాలా మంచిగా మానవ జీవితంకి ఒక వాల్యూ ఉంటుంది. అది లేకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి మంచి చేసే వాళ్ళని మనం తిడుతూ పోతే మనంత దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు. మనిషి పుట్టుకతో పుట్టడం వలన ఏ జీవికి లేని అదృష్టం మాట్లాడడం, ఆలోచన విధానం, మంచి చెడు అన్నీ మనకు తెలుస్తాయి. అన్నం తినేవాడు ఎవడు కూడా మంచి చేసేవాడు కోసం తప్పుగా మాట్లాడు. అలా మంచి చేసేవాడి కోసం, 10 మందికి ఉపయోగపడే వ్యక్తి కోసం మనం తప్పుగా మాట్లాడితే మనంత దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు. మానవ జీవితం వేస్ట్, మనిషిగా పుట్టడం వేస్ట్. సో మీలాంటి వేస్ట్ గారు ఏదో ఒక రోజు మారండి. ప్రతి ఓడు వస్తాడు చిరంజీవి గారిని సాఫ్ట్ గానే చేస్తే చిరంజీవి గారు పట్టించుకోరు. ఎందుకంటే మీరు ఎవరు కౌన్కిస్క గొట్టంగాలు. మీలాంటి వాళ్ళు అందరి కోసం ఆయన సమాధానం చెప్పరు. ఆయన కోసం మాట్లాడితే ఓ మీరేదో పెద్ద నైట్ నైట్గా స్టార్లు అయిపోతే నైట్ నైట్గా గుర్తింపు వచ్చేస్తుందని ఇష్టం వచ్చిన మాట్లాడతారు. కానీ అది చాలా రాంగు. ఒక మనిషి ఇప్పుడు మంచి చేసినప్పుడు పొగడండి, పొగుడుతూ మీరు గొప్పలు కావండి, పొగుడుతూ మీరు గుర్తింపు తెచ్చుకోండి, ఎందుకు బ్యాడ్ చేయడం? అలాగే చిరంజీవి గారు మొన్న ఏదో స్టేజ్ మీద హీరోయిన్ కోసం ఏదో మాట్లాడితే అంత పెద్ద లెజెండరీ యాక్టర్ హీరోయిన్ కోసం అలా మాట్లాడతారు ఏంటంటే ఆయన ఎంటర్టైన్ చేయడానికి అమ్మాయిలతో సరదాగా కామెడీగా హీరోయిన్తో మీరు మాతో ఉంటే బాగున్నా అది ఇది అని కొద్దిగా చిలిపిగా చేస్తారు. ఎందుకంటే చిరంజీవి గారు చిలిపి యాక్షన్ చాలా మందికి ఇష్టం ఫ్యాన్స్కి. సో అలా జనాన్ని నవ్వించాలనే ఉద్దేశంతో అలా మాట్లాడతారు తప్ప అదేదో ఆయన తప్పు చేసి పద వెళ్ళిపోదాం మీటింగ్ అయిపోయింది అతను వచ్చాను ఎవరికి అడగరే, అలాగే తప్పుగా మాట్లాడరే.
అయినా ఆయనకి చాలా సంస్కారం ఉంది. ఒక సభలో సరదాగా కామెడీ అని చేసినప్పుడు, ఎంటర్టైన్ చేసేటప్పుడు దాన్ని కూడా ఫీల్ అయిపోతుంటారు, దాన్ని కూడా తప్పు పెట్టేస్తుంటారు. కడుపుకి అన్నం తింటారా, గడ్డి తింటారా, ఇంకేమైనా తింటారా మీరు? నాకు అర్థం కాదు. మీలాంటి ఎదవల వల్ల మాకు మనశ్శాంతి లేదు. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ టైంలో నేను వీడియో చేసి పెట్టాల్సినంత పరిస్థితి వచ్చిందంటే మీలాంటి ఎదవలు మాట్లాడే మాటలు మాలాంటి వాళ్ళము తట్టుకోలేక మాట్లాడవలసి వస్తుంది. దయచేసి ఎదవలుగా కాకుండా మనుషులుగా ఉండడానికి కోసం ఎక్కువ ప్రయత్నాలు చేయండి. ఏం జీవితాలు రా? చదువుకునేటప్పుడు సంస్కారం అనేది నేర్చుకోలేదు. చదువుకునేటప్పుడు ఏబిసిడీలు ఆలు బుక్కుల్లో ఇంత చదివేసి మార్కులు వచ్చేసి ఓ మాకు అంత వచ్చింది ఎంత వచ్చింది మేము ఇంజనీర్లమో కలెక్టర్మో లాయర్మో డాక్టర్మో అని చెప్పుకుంటే కాదు. వీటన్నిటికి మించి అనేది సంస్కారం అనేది ఒకటి రావాలి. ఇవన్నీ వచ్చి సంస్కారం రాకపోతే నా దృష్టిలో నువ్వు జీరో. ఇవేవి రాకుండా సంస్కారం వస్తే నువ్వు హీరో. నువ్వు హీరోవా జీరోవా అని నువ్వు తేల్చుకో. మానవ జీవితం ఎత్తావు కాబట్టి మనిషిగా బ్రతకడము నేర్చుకో. ఈ వీడియో నచ్చినట్టుగైతే మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎక్కువ మందికి చిరంజీవి గారి కోసం బ్యాడ్గా మాట్లాడే ప్రతి ఎదవకి తెలిసేటట్టు ఇది షేర్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.